మొత్తం ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచిలకే మా వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఈ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా సిద్ధంగా ఈ ఎన్నికల్లో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం, ఊహిస్తున్నాం, జరగాలని కోరుకుంటున్నాం. దానికి పెద్దలందరూ కూడా ఇవాళ సహకరి సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ కట్టుకున్న మా అందరం ఒకటే మాటగా ఇవాళ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే జిల్లా అంతా పర్యటించాము. అందరి తాలూకా మద్దతును కొడుకొట్టుకుని అందరి తాలూకా అభిప్రాయాలు తెలుసుకుని మన్ననలు పొంది ఇవాళ నామినేషన్ చేస్తాం. ఓకే, ఇంకేముందా చెప్పండి.
సార్, క్యాంపు రాజకీయాలు తరలించారని అధికార పార్టీ అంటుంది.
క్యాంపు రాజకీయాలు అంటే
బెంగళూరు బెంగళూరు అన్ని తరలించారట వాటర్ ప్లాంట్. సింగపూర్ కూడా తరలించారు.
ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు అడిగితే చెప్తున్నాను నేను.
ఉమ్, చెప్పండి
మీరు అడుగుతున్న ప్రశ్న ఏ ఏ ఏ పేపర్ నుంచి?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అండి.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే క్యాంప్ రాజకీయాలు అంటారు. నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? వ్యాపారం కోసమా? రాజకీయం అంటే ఇది వ్యాపారమా? వ్యవహారమా చెప్పండి. ముందు దానికి ప్రశ్న తీసుకోండి. ముందు దయచేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీ మీ పెద్దని మిమ్మల్ని అడుగుతుంది, సోదరుని అడుగుతుంది ఏంటంటే, ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేక పదార్థి లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను, వచ్చింది ఎందుకు వచ్చిందని. నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడద్దని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే,
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో
పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజ్ మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో సార్ మీకు బలం ఉన్నప్పటికీ కూడా పది స్థానాలు కోల్పోయారు కదా సార్.
చెప్పాను కదా, ఏ చెప్పే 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 చెప్పాను కదా చెప్పాను కదా చెప్పాను కదా పదమూడు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం.
క్రాస్ ఓటింగ్ పెద్ద ఎత్తున పడ్డది కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ పడే అవకాశాలు ఉంటాయి కదా సార్.
రాజకీయాన్ని రాజకీయంగా చేస్తామా, రాజకీయాన్ని వ్యాపార వ్యాపార రీత్యా చేస్తున్నామా, ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము, ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ మనం పంపిస్తాము రాజకీయ పార్టీలు అనేది పదమూడు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే సార్, వ్యాపారం చే- రాజకీయ.
వ్యాపారం అంటే వ్యాపారస్తులకి ఇవ్వకూడదు అనే సార్.
మూడో తారీఖు
ఇవ్వకూడదు నేను అనలేదే, ఇవ్వకూడదు. దగ్గర దగ్గరలో ఉంటే ఒక పదో ఇరవై మంది ఉంటే మారిపో మూడు వందల మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా ఏ రకంగా మారుతారు? ఏ నేను నా నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకు నీకేం తెలుసో చెప్పండి, నీకేం తెలుసు చెప్పండి, ఏ రకంగా మారిపోతే చెప్పండి.
అంటే
ఏమి పోనీ మా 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 పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్ అయితే వాళ్ళు ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను.
సార్ క్యాంపు రాజకీయాలు
దుస్తులు దుస్తులకు దూరంగా ఉందామని, దుస్తులకు దూరంగా ఉందామని, దుస్తులుగా దుస్తులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
ఆ రోజు ఎన్నికలప్పుడు కూడా
దుస్తుల తాలూకా దుస్తుల తాలూకా చూపు, ఆ దుర్గమా దుర్మార్గమైన ఆ ఆ చూపుని అది మేము పడకంట ఉంచుదామనే ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా?
Sir sir Sir
Bye, see you.
అంటే తెలుగుదేశం వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ మీద మంత్రి గారు
సార్ ఈ ఎన్నికలో ఏ నినాదంతో వెళ్తున్నారు? ఈ ఎన్నికకి మీరు ఏ నినాదంతో వెళ్తున్నారు?
నినాదమా?
అదే అప్పుడు why not one seventy five అన్నారు కదా, అంటే ఏదో ఒకటి ఉంది
నినా నినాదం ఏంటి? అదే ఆ నినాదం. ఇవాళ నినాదము మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తున్నాం. మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఇది ఒక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారం మేము పోటీ చేస్తున్నాము. దాన్ని ఎవరైనా ఆమోదించవలసిందే, హర్షించవలసిందే.
సార్. గతంలో వైసీపీకి యాభై ఓట్లు తక్కువ ఉన్నాయని చెప్పి కూటమి కంటే హుందాగా పోటీలు తక్కువ ఉన్నారు సార్. కానీ ఇప్పుడు నాలుగు వందలు సుమారు తేడా వచ్చినప్పటికీ కూడా
అదే మరి, అదే బ్రదర్ చెప్తుంది, నువ్వే పేపరు, నువ్వు సాక్షి. ఆయన ఆయన ఇటు నుంచి వస్తాడు, నువ్వు ఇటు నుంచి వస్తావు. ఆయన ఈస్ట్ నుంచి వస్తాడు, నువ్వు వెస్ట్ నుంచి వస్తావు.
ఈ పేపరే సార్.
అది ఎవరు నీ పేపర్? నేను ఎండి నీటికి నేను ఎండీనా
నీ ఆంధ్రజ్యోతి నీదేటి?
నాదే అనలేదు సార్,
ఆంధ్రజ్యోతి నీదేటి?
కాదు, నేను ఎండి, నీ నీ ఆంధ్రజ్యోతి నీ సొంతం ఏంటి?
నేను ఎప్పుడు అనలేదు సార్.
మరి ఇంకేం ఎలాగ ఇంకేం అది
మొన్న ఆంధ్రజ్యోతి సాక్షి, సాక్షి మీదేనే.
మీరు ఏంటని అడిగారు, పేరు చెప్పాను.
అది అది మీరు అందరూ కూడా అందుకే చెప్తాను, నువ్వు ఇటు నుంచి వస్తావు, నువ్వు అటు నుంచి వస్తావు. వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అనేది అందుకని అప్రజాస్వామ్యం ఇది, ఇది పద్ధతి కాదని అని. ఎందుకంటే కొన్ని విలువలు కొన్ని పద్ధతులు ఉండాలి. ఏం దగ్గరికి దగ్గరకుంటే ఏం ఏం చేసినా పర్వాలేదు, ఏం లేకుండా ఊరికనే అంటే ప్రతి ఒక్కరికి అలసైపోతుంది. ఇది విలువ రోజు రోజుకి పలచన అయిపోతాం, ప్రజల దగ్గర పలచన అయిపోతాం. పర్వాలేదని ఆ పలచన అవ్వకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనేది నా కోరిక. నేనైతే ఇంకా ఇంకా అనుకుంటున్నాను అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది. తీసుకుంది అనుకో, ఓకే.
ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితులు? ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న
నేను ఎందుకు అనుకుంటాను? నేను చులకనే ఇది
ఇక్కడ అప్లై కదా, ఇక్కడ
సంఘటనలు
ఇది అంటే బా బాగోదు కానీ మా దొంగ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి.
ఒకదానికి ఒకదాన్ని ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు బాగోదు ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నువ్వు షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమవుతుందో తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు. అది okay, bye, see you, good luck.
Sir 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 అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నదని ఒక వాదన సార్.
మీ మీరు నాయకులేండి, నేను ఏ ఊరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమాత్రం తెలియదు అనుకుంటున్నాను. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు. అది okay, bye, see you, good luck.
Sir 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 అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నదని ఒక వాదన సార్.
మీ మీరు నాయకులేండి, నేను ఏ ఊరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి.
సార్
అటు నుంచి రండి, అలాగే మా ఏందో అన్నారు సాక్షి కదా, అటు నుంచి సాక్షితో రండి, వెస్ట్ రండి, ఈస్ట్లో రాకండి. ఓకేనా, bye, see you, good luck.
sir sir కూటమి నేతలు భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తుందని కూటమి నాయకులు M L A Vamsi M L A Vamsi sir
ఎవరన్నారు? నీ పేరు చెప్పు, నాయకులని చెప్పుకో. నా నాయ నాయకులు
sir M L A Vamsi చెప్పారు.
చెప్పారు కదా, చెప్పారు కదా పద్నాలుగో తారీఖు నాడు ఆయన్ని ఆయన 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 అడుగు, లేదా నన్ను అడుగు, నేను చెప్తాను.
రిజల్ట్ మూడు కానీ
అది అయిపోయిన వరకు
అంటే ఐదు వందల పైన
పదమూడున అయిన తర్వాత ఫలితాలు
నేను
ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
విత్డ్రాస్ అవుతాయి కదా, ఎవరో తెలుస్తుంది కదమ్మా.
ఐదు వందల పైన ఓట్లు అంటే మీకు
అందుకని అప్పుడు టాలీ చేద్దాం చెప్తారు.
నువ్వు చిన్న చిన్న మాటలు అడిగితే అలాగా, పెద్ద పెద్ద మాటలు అడగాలి కానీ ఎన్ని వస్తుంది సార్ అంటే నేనేం చెప్తాను, ఐదు వందల ముప్పై ఎనిమిది ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తా, అవతల పక్కన వస్తాను నేను చెప్తానా?
ఆయన తెలియకపోతే ఏం కాదు, మనమే ఫుల్ అయిపోతాం. ఏం మీరు అడగండి చెప్తారు, మీకు వస్తాయి పైసీగా.
లేదు నా ఓటు తగ్గుతుంది నేను చెప్తానా చెప్పు. ఏ ఓకేనా, bye, see you, good luck, thank you. ఎల్లుండి ఎల్లుండి వచ్చి కాఫీ టీ తక్కువ మాట్లాడుకుందాం.